అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ద్రోణాచలం రైల్వే స్టేషన్ వద్ద జరుగుతున్న రెండవ ఎంట్రన్స్ పనులు, అలాగే అమృత్ భారత్ స్టేషన్ డెవలప్మెంట్ పనుల గురించి ఈ వీడియోలో కవర్ చేశాను. టోటల్గా డోన్ రైల్వే స్టేషన్లో 5 ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి అండ్ 3 మెయిన్ లైన్లు ఉన్నాయి. ఆ 3 మెయిన్ లైన్లు కూడా మనకి 1 and 2 platforms మధ్యలోనే ఉంటుంది. ఫస్ట్ ప్లాట్ఫామ్ ఉన్న లైన్ టువర్డ్స్ కర్నూలు వైపు మెయిన్ లైను, మిడిల్లో ఉన్న ట్రాక్ టువర్డ్స్ గుంటూరు వైపు మెయిన్ లైన్, సెకండ్ ప్లాట్ఫామ్ని ఆనుకుని ఉన్న ట్రాక్ టువర్డ్స్ గుంతకల్ వైపు మెయిన్ లైన్, అండ్ మిగతా ప్లాట్ఫామ్ 3, ప్లాట్ఫామ్ 4, ప్లాట్ఫామ్ 5 అనేవి మనకి లూప్ లైన్స్. కొన్ని ట్రైన్స్ పార్క్ చేసుకోవడానికి, అలాగే లోకల్ రివర్సల్ వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడానికి నిర్మించారు. ఇదివరకు 3 ఉండేవి, తర్వాత 4, 5 అనేది నిర్మించారు. స్టేషన్ యొక్క బయట వ్యూ ఇది. చిన్న ఆర్చ్ అయితే నిర్మించారు ఈ స్టేషన్ డెవలప్మెంట్ రీడెవలప్మెంట్లో భాగంగా. 5 ప్లాట్ఫామ్స్ ఉన్నప్పటికీ కేవలం 1 and 2, 1, 2, 3 ప్లాట్ఫామ్సే ఎక్కువగా యూస్ చేస్తున్నారు. 4 and 5 చాలా రేర్ అండ్ రేర్ కేసెస్లో మాత్రమే goods shunting and Guntur Dhone express అనేది నైట్ పూట పార్కింగ్ కోసం. సో 4 and 5 మీకు అంత డెవలప్మెంట్గా డెవలప్డ్గా అయితే ఉండదు. ఇది ప్రజెంట్ లేఅవుట్ మనకి డోన్ స్టేషన్ యొక్క లేఅవుట్. సో సెకండ్ ఎంట్రన్స్ మీకు కనిపించే విధంగా అటువైపు అయితే నిర్మిస్తున్నారు. అటు కూడా నియర్గా రోడ్ యాక్సెస్ అయితే ఉంది మెయిన్ రోడ్కి. ప్రాబబ్లీ అమృత్ భారత్ స్టేషన్ డెవలప్మెంట్లో జనాలు ఇటువైపు నుంచి కూడా ఎక్కువగా వస్తున్నారని ఉద్దేశించేమో అటువైపు కూడా ఒక ఎంట్రన్స్ అనేది ప్లాన్ చేశారు. దాంతోపాటు ఒక టికెట్ కౌంటర్ కూడా నిర్మిస్తున్నారు. సో ఇదే సెకండ్ ఎంట్రన్స్ ఆర్చ్ అయితే నిర్మిస్తున్నారు. అండ్ ఇది టువర్డ్స్ స్టేషన్ వెళ్తుంది. అక్కడ దూరంగా కొత్తగా నిర్మిస్తున్నారు కదా బిల్డింగ్, ఇది టికెట్ కౌంటర్ బిల్డింగ్.
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి దగ్గరగా యాక్సెస్ అయ్యే దూరంలోనే ఈ టికెట్ కౌంటర్ బిల్డింగ్ నిర్మించారు. కానీ ఉన్న ప్రాబ్లం ఏంటంటే 4 and 5 platforms కొద్దిగా 1 2 3 ప్లాట్ఫామ్స్కి దూరంగా ఉంటుంది. అంటే ఇవి స్టార్ట్ అయ్యే పాయింట్, ఆ 4 and 5 platforms start అయ్యే పాయింట్ కొద్దిగా దూరంగా ఉంటుంది. అన్నీ ఒకే ప్యారలల్గా ఉన్నప్పటికీ కొంత దూరంగా ఉంటుంది. సో ఈ ఫస్ట్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కితే మీరు 4 and 5 platforms అయితే చేరుకోరు. ఇక్కడ కనిపిస్తే కొద్దిగా దూరంగా 4 and 5 చివరిలో ఉంది, వెరస్ 1 2 3 ఇటువైపు ఉంది. సో ఇక్కడ సైడ్న మనకి కాంక్రీట్ పాత్ అయితే నిర్మించారు అటువైపు పోవడానికి. కానీ అది ఎంతవరకు ప్యాసింజర్స్కి యూస్ ఉంటుందో తెలీదు. 1 2 3 నుండి 4 5కి సపరేట్గా ఇంకొక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే ఉంది. కాకపోతే అది కొంత దూరం నడవాల్సి ఉంది. రాబోయే ఫ్యూచర్లో మనకి డోన్ స్టేషన్ వద్ద బైపాస్ స్టేషన్ కూడా నిర్మిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ లోకల్ రివర్సల్స్ చాలా టైం పడుతుంది. ఆల్మోస్ట్ 1 అవర్ టైం అయితే వేస్ట్ అవుతుంది. 17251 నుంచి 17254 ఇలా 4 ట్రైన్స్ ఇక్కడ లోకో రివర్సల్ అవ్వడం. I mean దాంతోపాటు కర్నూలు సిటీ, నంద్యాల లోకల్ ట్రైన్స్ కూడా అవుతున్నాయి అనుకోండి. కాకపోతే వాటికి ఇంజన్ రివర్సల్ అవసరం లేదు. డోన్ బైపాస్ స్టేషన్ నిర్మించే అవకాశాలు ఉన్నాయి. కేవలం ప్యాసింజర్ ట్రైన్స్ ఉద్దేశించే కాదు, ఫ్రైట్ ట్రైన్స్ కూడా కొన్ని ఉపయోగంగా తిరగచ్చు అనే ఉద్దేశంతోనే. చూద్దాం ఎంతవరకు వెళ్ళిద్దు అనేది. అండ్ ఈ వీడియోలో అయితే thanks for watching.